నమస్కారం. నిన్న రాత్రి సుమారు తొమ్మిదిన్నర గంటలకు సిఐ గారికి, టూ టౌన్ సిఐ అండ్ ఎస్ఐస్కి రాబడిన సమాచారం మేరకు చంద్రబాబు నాయుడు కాలనీకి ఉప్పుతోళ్ల తిరుపతయ్య గంజాయి అమ్ముతున్నాడు అనే సమాచారం మేరకు వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళి చెక్ చేయగా ఒక స్కూటీలో అతను దాదాపు సుమారు నాలుగున్నర కేజీల గంజాయిని అతను ఆ నరసరావుపేట టౌను ఇతర పరిసర ప్రాంతాల్లో కొంతమంది స్టూడెంట్స్కి, రిక్షా వాళ్ళకి, తర్వాత వర్కర్స్కి వీళ్ళందరికీ అమ్మటం జరుగుతూ ఉంది. వీళ్ళని కస్టడీలో తీసుకొని విచారించగా ఇతను వైజాగ్ వెళ్ళి వైజాగ్లో కొంతమంది కాంట్రాక్ట్ చేసి అక్కడి నుంచి తీసుకొచ్చి గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి.